హాయ్ అందరికీ, welcome to Naveena village vlog channel. నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, YouTube ఛానల్ స్టార్ట్ చేస్తే ఏమి దాంట్లో లాభం అనొచ్చు. ఇంకొకటి, ఎందుకు ఫేస్ అందరికి చూపించి వీడియోలు చేసి ఇదంతా చేసే బదులు పనికి వెళ్తే మేలు కదా అని అంటారు కొందరు. పనికి వెళ్ళడం వెళ్ళకపోవడం అనేది అది వాళ్ళ చాయిస్, మనమైతే అనబట్టదు. ఎందుకంటామేమో, మనమేం వాళ్ళనేం పెట్టి సాకలేదు, అది వాళ్ళ ఇష్టం. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకొని చేసినప్పుడు మనమేం చేయలేం కదా. నేనైతే ఒకటే చెప్తాను, పని చేసుకుంటూ ఇది కూడా చేసుకుంటూ పోవడం అంటే ఏదో అదేంది పాపులరా ఎక్కువగా అందరికి కనిపించి ఫేసు రీచ్ కావాలని కాదు. కాకపోతే ఒక్కటి, రూపాయికి రూపాయి కూడబెట్టడం అనేది సామెత నిజమైతే ఆ రూపాయికి రూపాయి వస్తుందేమోనని చేస్తారు, అంతేకాని లేదా పని చేయని ఆడవాళ్ళు ఉంటారు, బయటికి వెళ్ళి పొలం పనులు కానీ ఇంకోటి కానీ చేయని వాళ్ళు ఉంటారు. ఇంట్లో ఒక చిన్న ఫోన్తో మనం డబ్బులు సంపాదించు కదా, మనకుండే టాలెంట్ అనేది ఒకటి పెట్టుకొని చేయొచ్చు. అంతేకాని ఏదో బ్యాడ్గా చేసింది అని అనుకోవద్దు. ఎవరిదైనా కానీ ఒకటి, ఇంట్లో భర్తకు భార్య తోడు ఎప్పటికైనా కానీ. అలాంటప్పుడు భర్తకు తోడుగా మనం ఏం పని ఏం అంటే మనమేం చెప్పుకునే దగ్గర పని కదా చేసేది, తప్పు పని అయితే చేయలేదు కదా. YouTube ఛానల్ స్టార్ట్ చేసినామంటే ఈ యూట్యూబ్ ఛానలే కాదు, ఇన్స్టాలో కూడా చాలామంది ఉన్నారు ఇలా ఫాలో కొట్టి డబ్బులు తెచ్చుకునేటోళ్ళు, కాదని లేదు. కానీ యూట్యూబ్ ఛానల్లో ఒక వంటగా <clears throat> వంట చేసుకుంటూను, రీల్స్ చేసుకుంటూను, లేదా డ్యాన్స్ ఇష్టమైనటువంటి డ్యాన్స్ చేసుకుంటూను డబ్బులు సంపాదించుకుంటున్నారు. అంతేకాని వాళ్ళు మిమ్మల్ని వచ్చి డబ్బులు ఇవ్వండి అని అడగలేదు కదా, మేము బతకలేకుండా మిమ్మల్ని డబ్బులు ఇవ్వండి అని అడగలేదు కదా. అది వాళ్ళ ఇష్టం. దయచేసి చూసేటోళ్ళు ఇష్టమైతే ఫాలో కొట్టండి, ఇష్టమైతే లైక్ చేయండి, లేదా దొబ్బేయండి. మీరెవరు అసలు చూసి మీరు కామెంట్ చేసేందుకు పలానా అని తెలియదు కదా మనకు. అలాంటప్పుడు మీ దగ్గరకు వచ్చేం అడగరు కదా మమ్మల్ని సపోర్ట్ చేయండి అని. అది మీ మైండ్ సెట్లో ఉండాలి. వేరే వాళ్ళకు వీళ్ళు మనం చేసే లైక్, మనం చేసే సపోర్ట్కే కదా ముందుకెళ్తారు. ఆడవారిని గౌరవించాలి అనేది ఒకటి ఉంటేనా ఎవరికైనా కానీ ప్లీజ్ కేవలం సపోర్ట్ చేయండి, అంతేగాని బ్యాడ్ కామెంట్స్ కానీ బ్యాడ్గా కానీ అనుకోవద్దండి ఆడవాళ్ళను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాము అంటే మన దగ్గర ఉండే టాలెంట్ ప్రూఫ్ చేసుకోవడం మాత్రమే ఇది. ఇప్పుడు భర్తకు ఒక రూపాయి ఇస్తే మనం దాంట్లో ఒక పావలాన్న సంపాదిస్తే భర్తకు తోడుగా ఉంటుంది కదా అనే కదా చేసేది, అంతకుమించి ఏముండదు కదా. అంతేగాని ఎవరు దయచేసి లైవ్లకు వస్తారు, చాలామంది లైవ్కి వస్తారు, వాళ్ళు ఒక్కొక్కరు ఒక విధంగా కామెంట్ చేస్తారు. నేను వాళ్ళకు కూడా చెప్తున్నా, కాకపోతే ఇష్టమైతే చూడండి, కష్టమైతే మానుకోండి, అంతేగాని వేరే బ్యాడ్గా అయితే మాట్లాడుకోవద్దండి. చాలామంది చాలామంది మాట్లాడుతున్నారు. నేను YouTube ఛానల్ స్టార్ట్ చేసా కదా, నన్ను కూడా చాలామంది మాట్లాడినారు, కానీ నేను వదిలేసా. మన భర్తకు తోడుగా ఉండడమే మనకు, బయట వాళ్ళు కుక్కలతో సమానం. కుక్కలు అరుస్తూ ఉంటాయి, థాయ్ అంటున్నారు, దొబ్బుతున్నారు, అంతేగాని దానిని ఎక్కువ బరకద్దు. గెలికినంత మనకి. ప్రతి ఒక్క ఆడవారికి YouTube ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునేటోళ్ళకు ఒకరికి ఎక్కువ వైరల్ అవుతాయి అన్నమాట, ఒకరికి నిదానంగా ప్రాసెస్ అవుతుంది. నిదానంగా ప్రాసెస్ అయ్యేటోళ్ళకు నేను చెప్పే ఈ మాట, నిదానమే ప్రధానం. ఎప్పటికైనా కానీ ఈ సంవత్సరం కాకుండా ఇంకా 2 ఏళ్ళకి కానీ 3 ఏళ్ళకి కానీ నీ ఛానల్ గ్రోత్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని నా ఛానల్కి ఏం రాలేదే, వ్యూస్ రాలేదే, నేను రీచ్ కాకపోతేనే అని మటుకు వెనకడుగు వేయద్దండి. నేను అలా వేశాను, వేసి మళ్ళీ ధైర్యంతో ముందుకెళ్తున్నా. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్.